సొంత కాళ్లపై నిలబడాలన్న తపన ఆ మహిళను వ్యాపారవేత్తగా మలిచాయి. చదివింది 10వ తరగతి అయినా మహిళా సంఘం సాయంతో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు పూర్తి చేశారు. పట్టుదలతో తానే నూతన ట్రెండ్ దుస్తులను డిజైన్ చేసి స్థానికంగానే కాకుండా అమెరికాకు ఎగుమతి చేస్తున్నారు. వ్యాపారవేత్తగా రాణిస్తున్న విజయవాడ వాసి స్వాతిపై కథనం.
జీవితంలో ఎదురయ్యే సవాళ్లు ఉన్నత స్థాయికి ఎదిగే సోపానాలుగా మారతాయని నిరూపిస్తున్నారు విజయవాడకు చెందిన స్వాతి. ఒకప్పుడు ఇంటి నుంచి బయటకు రావాలంటేనే భయపడిపోయిన ఆ మహిళ ఇప్పుడు నగరంలోనే ఓ ఫ్యాషన్ డిజైనర్గా ఎదిగారు. తన ఉత్పత్తులు అమెరికాకు ఎగుమతి చేసే స్థాయికి చేరి సత్తా చాటుతున్నారు. విజయవాడ ఆటోనగర్కు చెందిన స్వాతికి 2006లో వివాహమైంది. కుటుంబంలో ఎన్నో ఆటుపోట్లు ఎదురవగా సొంత కాళ్లపై నిలబడాలనే లక్ష్యంతో 2017లో చీరల విక్రయం ప్రారంభించారు. పెద్దగా కలిసి రాకపోవడంతో వ్యాపారాన్ని నిలిపివేసి 2019లో వాసవ్య మండలి ఆధ్వర్యంలో నిర్వహించిన ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు తరగతులకు వెళ్లారు. 3 నెలల పాటు దుస్తులు కుట్టడంలో తర్ఫీదు పొందాక ఓ దుస్తుల తయారీ కంపెనీలో ఏడాది పాటు పనిచేశారు. అక్కడ దుస్తుల డిజైనింగ్, ఫినిషింగ్, నాణ్యతపై దృష్టి సారించి కష్టపడి సాధన చేశారు. మహిళా మండలి, కుటుంబ సభ్యుల ఆర్థిక సాయంతో దుస్తుల తయారీ ప్రారంభించారు.
నాతో పాటు ఇంకో కొంతమందికి ఉపాధి కల్పించాలి. ఆడవాళ్ళు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది బయటికి వెళ్ళి ఏదైనా చేయాలనేది, కానీ ఎక్కడో ఆగిపోతాం మేము. మాకు ఆ దారి తెలియదు. తెలిసినా కానీ భయాలు, పెట్టుబడి పెట్టాలంటే భయం, అన్ని రకాలుగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. కానీ స్టెప్ బై స్టెప్ నేను ప్రతిదీ కూడా ఫస్ట్ చిన్న చిన్న విషయాలకు కూడా హస్బెండ్ మీద ఆధారపడకుండా నేను సంపాదించుకుని కష్టపడాలి అన్న దీంతో, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అన్న దీంతో నేను నేర్చుకోవడం జరిగింది సార్. స్టెప్ బై స్టెప్ నేర్చుకోగానే మనకు సక్సెస్ వచ్చేది. చాలా ఇబ్బంది పడుతూ దీంట్లో అన్ని కష్ట నష్టాలు చూసుకుంటూ 2019లో స్టార్ట్ చేసిన నేను 2023లో మేడం గారి సహాయంతోనే మళ్ళీ నేను వణుకూరు అనే గ్రామంలో 5 మిషన్స్ మేడం వాళ్ళ ద్వారా తీసుకుని నేను స్టిచ్చింగ్ అనేది ఒక యూనిట్ స్టార్ట్ చేశాను. అక్కడి నుంచి నేను మెల్లిమెల్లిగా నా ప్రయత్నాలు ఎక్కడ ఆపుకోకుండా నేను చేస్తూనే ఉన్నాను.
తొలుత దుస్తుల విక్రయంలో ఇబ్బందులు ఎదురైనా పట్టుదలతో ప్రయత్నాలు కొనసాగించారు స్వాతి. నెమ్మదిగా విజయవాడ వన్ టౌన్లోని పలు దుకాణాల నుంచి కొన్ని దుస్తులకు ఆర్డర్లు రావడం మొదలైంది. అమెరికాలో నివసించే బంధువులకు స్వాతి రూపొందించిన కొత్త డిజైన్లు పంపగా అవి వారికి నచ్చాయి. అలా అమెరికాలోనూ మంచి స్పందన రావడంతో ఏడాది కాలంగా అక్కడికి దుస్తులను ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. స్వాతి రూపొందించిన డిజైన్ దుస్తులతో అమెరికాలో ఓ ఫ్యాషన్ షో సైతం నిర్వహించారు.
2023లో నేను స్టార్ట్ చేశాను సార్. ఒక 6 మంత్స్ నేను చాలా కష్టపడ్డాను. నార్మల్గా లోకల్లో కస్టమర్స్ దగ్గర తీసుకోవటం, కుట్టడం జరిగింది. నేను ఈ రెడీమేడ్ వర్క్ స్టార్ట్ చేసింది 2023లోనే.
ఆగస్ట్ ఆ నెల నుంచి స్టార్ట్ చేశాను నేను. మొత్తం అన్ని ఏ మోడల్ కావాలని కస్టమర్ అడిగినా కానీ మేము చేసి ఇవ్వగలం. క్వాలిటీగా ఇవ్వగలిగితేనే నాకు వాళ్ళు మళ్ళీ తర్వాత అయినా నాకు ఆర్డర్స్ వస్తాయి, లేదు అంటే అక్కడే ఆగిపోతుంది. అప్పటి నుంచి ఒక 8 మంత్స్ నుంచి వర్క్ జరుగుతుంది. ఎప్పటికప్పుడు మాకు ఒక 40 లేకపోతే 50 ఫ్రాక్స్ రెడీ అయిపోతాయో వాళ్ళకి పంపిస్తూ ఉంటాము. అది ఇక్కడి నుంచి కొరియర్ చేస్తూ ఉంటాము. అక్కడ అంటే ఫ్యాషన్ షో కూడా జరిగింది లాస్ట్ టైము, చాలా బాగా జరిగింది. నెక్స్ట్ టైం నన్ను కూడా తీసుకెళ్ళి అక్కడ మేడం నన్ను కూడా అక్కడ దీని ద్వారానే ఇదంతా జరుగుతుందని ఆ మేడం కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
ఇప్పటికీ గ్రామీణ యువతులు డిజైనింగ్ రంగంలో ముందుకు రావడం లేదని స్వాతి ఒకింత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారు ముందుకొస్తే కలిసి పనిచెయ్యాలని, వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలన్నదే తన లక్ష్యమని స్వాతి చెబుతున్నారు.